హలో అండి, welcome to my channel. నేను మీ శోభ. మన ఛానల్లో ఇప్పుడు మునగాకుతోటి తాలింపు ఎలా తయారు చేయాలో చూసేద్దాము. మునగాకు అంటే నాకైతే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి మునగాకు అంటే ఇష్టం కామెంట్ చేయండి. ముందుగా ఆయిల్ అయితే నేను ఒక డేక్ష లాంటిది పెట్టుకుని ఆయిల్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత తెల్లగడ్డ దంచుకొని, అదేనండి వెల్లుల్లిపాయ దంచుకొని వేసుకున్నాను. తర్వాత కరివేపాకు కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత తెల్లగడ్డలు బాగా వేగిన తర్వాత మనము మునగాకుని నీట్గా కడుక్కొని దీంట్లో యాడ్ చేసుకోవాలండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో మునగాకు. మునగాకు తింటే చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి. అఫ్కోర్స్ ఆకుకూరలు ప్రతి ఒక్కటి హెల్త్కి మంచిదే, కానీ మునగాకులో మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. షుగర్ వాళ్ళకి కానీ, అలాగే కాల్షియము, మోకాలు నొప్పులు, నడుము నొప్పులు ఇట్లా అలా బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకంతా చాలా మంచిదనమాట. ఎస్పెషల్లీ బాలింతలకి ఇంకా చాలా చాలా మంచిది. వాళ్ళకి కన్నప్పుడు ఇలాగ మునగాకు తాలింపులో పెడితే మంచిగా రక్తం అయితే బాగా పడుతుందనమాట. మంచి పౌష్టికాహారము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఉప్పు కొంచెం అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టి మనము ఆవిరిలోనే ఉడికించుకోవాలన్నమాట. మనం ఇంకా వాటర్ అనేది ఇంకేమి యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఆ తర్వాత కొంచెము పసుపు, కారము అవి యాడ్ చేసుకొని అది కూడా బాగా కలిసే విధంగా మనము మిక్స్ చేసుకోవాలి. ఎవరి టేస్ట్కి తగినట్టు వాళ్ళు సాల్ట్, కారం అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లాగా అంతా కలుపుకొని చేసుకుంటే ఎంతో టేస్ట్ అయినటువంటి మనకి మునగాకు తాలింపు అయితే రెడీ అయిపోతుందండి. దీంట్లో మనము కొబ్బరి కారం ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. కానీ కొంతమందికి డైజెస్ట్ అవ్వదు. కొన్ అలాగే కొబ్బరి వేస్తే ఎక్కువసేపు నిలవ ఉండదన్నమాట. అందువల్ల నేను కొబ్బరి అయితే వేయను. ఎప్పుడైనా ఒకసారి ఇలా కొంచెం క్వాంటిటీ తక్కువ ఉంది అలాంటప్పుడు అయితే నేను వేసుకుంటాను. ఇలాగే నేను ఆల్మోస్ట్ నా వంటలన్నీ ఇలాగే సింపుల్గానే ఉంటాయి, అలాగే టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలిగేలా వంటలు అంటే నేనైతే సింపుల్గా చేస్తాను. అందుకనే నేను ఏ విధంగా చేస్తాను అనేది మీకైతే వీడియోలో అప్లోడ్ చేసి చూపిస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే మరి మరొక వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. చూడండి, మనము చూస్తూ ఉండగానే మునగ మునగాకు తాలింపు అయితే రెడీ అయిపోయింది కదా.
అంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా మునగాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చూసి సాల్ట్ ఏమైనా కొంచెం తక్కువ అయితే మనము అడ్జస్ట్ చేసుకోవడమే అంతే. ఎంతో సింపుల్గా ఈజీగా మునగాకు ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you. Bye bye.